మన డోన్ ఎక్సైజ్ సిఐ గారు వరలక్ష్మి గారు, ఎస్ఐ రాచర్ల గారు, మన ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది సాలమ్మ, మన ఎస్ఐలు గారు ఇక్కడ, అదేవిధంగా సభకు విచ్చేసిన అలేబాద్ తాండా వాసులు, మహిళలు, సర్పంచ్ గారికి అందరికీ వందనాలు. ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రభుత్వం వారు ఇటువంటి నాటుసారా అక్రమ పద్ధతులు కానీ, ఏ వేరే ఎటువంటి గంజాయి మత్తు కానీ, ఎర్రచందనం కానీ, ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఒప్పుకునే ప్రశ్నే లేదనేది క్లియర్ కట్గా చెప్పున్నారు. ముఖ్యంగా ఇప్పుడు నవోదయం టూ పాయింట్ జీరో అని ఈ నాటుసారా వ్యతిరేక కార్యక్రమము ప్రారంభించారు రాష్ట్రం మొత్తం మీద. ప్రభుత్వం వారి ఉద్దేశం ఏంటి అంటే, ఈ నాటుసారా అక్రమంగా తయారు చేసి ఆరోగ్యాలు పాడవుతున్నాయి, కిడ్నీలు పాడవుతున్నాయి, గుండెపోటు వస్తుంది, లివర్ పాడవుతూ ఉంది, ఆరోగ్యం పాడై పిల్లల్లో భవిష్యత్తు దెబ్బతిని తొందరగా చనిపోతున్నారు. చనిపోవడం వల్ల ఆడవాళ్ళు విధవలైపోయి వాళ్ళ పిల్లలు బాగోగులు చూసుకునే వాళ్ళు లేకపోవటం వల్ల వాళ్ళు బజార్ను పడి మళ్ళీ వాళ్ళు తప్పుదోవ పట్టి సమాజానికి హానికరంగా వాళ్ళ జీవితాలు పావు పాడైపోతున్నాయి. అదేవిధంగా వాళ్ళతో పాటు పక్కన వాళ్ళు కూడా వాళ్ళ జీవితాలు నష్టపోతూ ఉన్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఎక్కడో ఒక్కడ ఆపాలి. ఆపాలి అంటే ఏం చేయాలి? మీరు ముందు అవగాహన కల్పించండి, నచ్చ చెప్పండి, అదేవిధంగా వాళ్ళకి గట్టిగా కేసులు పెట్టండి, లేదంటే వాళ్ళకి ఏదన్నా ప్రత్యామ్నాయ ఉపాధి చూపించండి. ఈ కార్యక్రమాలు చెప్పున్నారు. సో ఇప్పుడు మీరు అందరూ అనేది ఏంటంటే, నూట యాభై గ్రామాలు ఉన్నాయి, అందరూ మంచి ఇళ్ళు ఉన్నాయి, కొంతమందికి ఉద్యోగాలు ఉన్నాయి, మీ గ్రామంలో చదువుకున్నారు, చాలా సంతోషం, మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. కొంతమంది ఈ నూట యాభై గ్రామాల్లో ఒక యాభై మంది మారుకొని ఉంటారు. సో మిగతా కొంతమంది ఇంకా మిగిలిపోయి ఉన్నారు, యాభై మంది నుంచి వంద మంది. ఈ పిల్లలు ఒక్కొక్క ఇంటికి ముగ్గురు, నలుగురు, ఇద్దరు ఉంటారు. వీళ్ళకి ఏంటంటే కొంతమంది సరిగ్గా చదువుకున్న వాళ్ళకేమో మంచి ఉద్యోగాలు వస్తున్నాయి, అరకొర చదువులు, ఇంట్లో పనుల వల్ల, పేదరికం వల్ల సరిగ్గా చదువుకోలేకపోతే ఉద్యోగాలు రావట్లా. ఇప్పుడు బయట మార్కెట్లోకి వచ్చినాక ఏమవుతుంది, అందరితో పాటు పోటీ పడాలి, ఒక్కళ్ళకి స్పెషల్గా ఇవ్వరు. మార్కెట్ అందరితో పాటు రాసి పరీక్ష పాస్ అయితేనే ఉద్యోగాలు ఇస్తారు. కాకపోతే ఎస్టీ తాండా కాబట్టి మీకు అవకాశం కొంతలో కొంత మెరుగ్గా ఉంటుంది. ఇంకా చదువుకి దానికి స్పెషల్గా స్కిల్ ఇప్పించాలి, ట్రైనింగ్ ఇప్పించాలా, వాళ్ళకి బాగా మెరుగైన చదువు చెప్పిస్తే ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది. రెండో పాయింట్ ఏంటంటే, ఉద్యోగాలు అనేది పూర్తిగా ప్రభుత్వం ఒక్కసారిగా గవర్నమెంట్ ఉద్యోగాలు అందరికీ కల్పించే పరిస్థితిలో ఉండదు. ఇప్పుడు ఆరు కోట్ల మంది జనాభా ఉంటే ఉద్యోగాలు ఉండేది ఆరు లక్షలే, ఒక పర్సెంటే ఉండేది. ఒక శాతంలో ఉద్యోగాలు మాకు ఇంటికి అన్ని ఉద్యోగాలు కావాలంటే ఎవరికి ప్రభుత్వాలు అన్ని ఇవ్వలేరు. కానీ ప్రైవేట్ రంగంలో కొన్ని అవకాశాలు ఉంటాయి, స్వయం ఉపాధి ఉంటుంది. అట్నే మీరు ఇప్పుడు దాకా వేరే వృత్తి లేక, గ్రామాల్లో దొరక్క, ఏది పని చేసుకోవడానికి పొలాలు లేవు ఎక్కువ మందికి. సో పొలం పండించుకోవడం లేకపోతే ఉద్యోగాలు చేసుకునేది లేక మీరు ఇబ్బంది పడి ఈ వృత్తి వైపు మొగ్గు చూపారు పేదరికం వల్ల. ఏదో ఆదాయం వస్తుందన్నారు. మీరు బాగుపడే కంటే ఎవడో దళారో ఆ ఇక్కడ మధ్యలో వాడో ఇంకొకడో ఇంకొకడో బాగుపడతా ఉన్నారు. మీరు బాగుపడేదేం పెద్ద కనపడలా. మధ్యలో మీరు బండ్లు ఎన్ని బండ్లు సీజ్ చేశారు? అలేబాద్ తాండా అంటే బండి కొనుక్కొచ్చుకోవటం, స్కూటర్ కొనుక్కొచ్చుకోవటం, నెంబర్ తీసేయటం, మళ్ళీ తీసేయటం, మళ్ళీ అమ్ముకోవటం, మళ్ళీ సెకండ్ హ్యాండ్ కొనుక్కొచ్చుకోవటం. ఈ ఈ చుట్టుపక్కల టౌన్లన్నింటిలో బండ్లన్నీ ఇక్కడికే వస్తాయి ఈ నాలుగైదు తాండాలకి. ఈ బండ్లన్నీ మేము పట్టుకోవటం, మళ్ళీ ఆక్షన్ అమ్ముకోవటం, లేకపోతే కోసి దాన్ని అమ్మేవాళ్ళం. ఇవన్నీ కూడా మీకు ఆర్థికంగా నష్టమే. పదిసార్లు కాసుకున్నా పదకొండోసారి దొరికిందంటే ఈ ఆదాయం అంతా పోయా. చివరికి లెక్క చూసుకుంటే మీకు మిగిలేది ఏం లేదు. ఏదో తాపత్రయం, అత్యాశ, ఏదో బాగుపడదాం, వాడు చేస్తున్నాడు, ఈడు చేస్తున్నాడు, లేకపోతే ఇంకొకడు ఎవడో బాగా బాగుపడ్డాడు, ఈ దురుద్దేశంతోటో లేదా దురాశతోటో కొంతమంది చేస్తున్నారు. కొంతమంది తప్పగా దిక్కులేక వేరే పని లేక చేస్తున్నారు. కానీ వీటన్నిటినీ మానుకోవాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది. ఇందులో ఈ నూట యాభై మందిలో నిజంగా అర్హులు ఎవరు, ఏం కావాలి? పూర్తిగా గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఎక్కడ మనం చేయలేము, మేనేజ్మెంట్ అనేది జరగదు, అది పక్కాగా ఉద్యోగం రూల్స్ ప్రకారం జరుగుతుంది. ప్రైవేట్ ఉద్యోగాల కల్పనలో కొత్తగా డ్రోన్ సిటీ వస్తుంది నంద్యాలలో, ఈ గవర్నమెంట్ కొన్ని పథకాలు పెడుతుంది. ఈ వచ్చిన వాటిల్లో ఈ కంపెనీల్లో ప్రైవేట్ ఉద్యోగాలకి అవకాశం ఉంది. మీరు అందరూ గవర్నమెంట్ ఉద్యోగాలు అంటే అది నోటిఫికేషన్ ప్రకారం రావాల్సిందే, కానీ నేను ఇంకొకళ్ళు రికమెండ్ చేస్తే వచ్చేది కాదు. ఈ ప్రైవేట్ ఉద్యోగాలు అయితే మీ అందరికీ కొంత అవకాశం కల్పించేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా స్వయం ఉపాధి.